కేసీఆర్ అంటే ఒక్క మాటలో
ఎవరెస్ట్ శిఖరం, ఎవరెస్ట్ శిఖరమే, శిఖరం, ఎవరెస్ట్ శిఖరాలు ఇవన్నీ.
హరీష్ రావు, కేటీఆర్, కవిత, తెలంగాణ ఉద్యమకారులు.
హరీష్ రావు గారు, కేసీఆర్ గారు, టీం ఎంటైర్ తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారులు నాటి పోరాటం నేడు పూర్తి స్థాయిలో ప్రశ్నించే గొంతుకల మీద అక్రమ కేసులు, దాడులు, ఈ సంఘటనలు ఎట్లా చూస్తారు?
నాడు ఆత్మగౌరవ బావుట, నేడు అవినీతి, అక్రమము, అప్రజాస్వామ్యం.
ఎస్సీ నినాదం,
ఆత్మగౌరవ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం, ఆత్మగౌరవ పోరాటం, ఆకలి రాజ్యం, ఆత్మగౌరవం.
బీసీ నినాదం, సబ్బండ వర్గాల పోరాటం, మీ పోరాటం, ఫైనల్గా తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏం చెప్తారు?
తెలంగాణ బిడ్డలారా, 420 హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలకు ఆశల పల్లకిలో మోపి తెలంగాణ ప్రజలకు అన్ని రకాలుగా చూసుకుంటా అని చెప్పేసి నిరుద్యోగులను, కర్షకులను, కార్మికులను, ఆటో వాళ్ళను, ఉద్యోగులను, రాజకీయ నాయకులను, యువకులను నట్టేట ముంచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దివాళా రాష్ట్రంగా ముందుకు తీసుకుపోతున్నాడు. ఒక దివాళా రాష్ట్రంగా ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు. మన త్యాగాలు, మన యొక్క పోరాటం ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కొరకు ఉద్యమంలో మనము పారామిలిటరీ బలగాల నుండి, ఏదైతే పాకిస్తాన్ పహరాలో ఉండే పారామిలిటరీ బలగాల నుండి ఈడికొచ్చినా కూడా పోలీసు లాఠీలు, తూటాలు, పోలీస్ కేసులు, జైళ్ళు ఏది కూడా భయపడకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తే ఈరోజు కుక్కలు చింపిన ఇస్తిరిలా ఏదైతే తయారైందో తెలంగాణ రాష్ట్రం ఇదైంది. మేధావులారా ఒక్కసారి తెలంగాణ గురించి ఆలోచించండి. మేధావులారా తెలంగాణ గురించి ప్రశ్నించండి. పల్లెల్లో, తండాల్లో, గుడాల్లో, గుడిసెల్లో, పట్టణాల్లో, ఛాయ దుకాణాల దగ్గర, ప్రతి షాపు దగ్గర ప్రశ్నించండి. కిరాణా కొట్టు దగ్గర ప్రశ్నించండి, మాట్లాడండి. తెలంగాణలో జరుగుతున్నటువంటి సంఘటనలు ప్రశ్నించండి. రైతు బిడ్డల యొక్క చావులకు, గురుకులాల చావులకు, ప్రతి దానికి ప్రశ్నించండి. ఈరోజు అన్నం పెట్టే పరిస్థితిలో ముఖ్యమంత్రి గారు లేరు. అన్నం పెట్టే పరిస్థితి లేదు. అందరూ కూడా పాడే ఎక్కే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ఊసిరి వెల్లెలకు ఖచ్చితంగా మనం బుద్ధి చెప్పే రోజు వస్తుంది. మనం ధైర్యంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏ రకంగా చేసినాము, తెలంగాణ పోరాటం ఏ రకంగా చేసినాము, ఆ పోరాటానికి మళ్ళీ నడుం బిగించాల్సి ఉంటుందని చెప్పేసి ఒక ఉద్యమకారుడిగా పిలుపునిస్తా ఉన్నా.